Sir, Bobby and Chiranjeevi గారి కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుందన్న సంగతి తెలుసు.
హ్మ్.
బట్ మెగాస్టార్ మూవీలో ఇంకొక మెగాస్టార్ అంట.
హుహు.
మనకు తెలిసిన మెగాస్టార్ ఒకరు, ఇంకొక మెగాస్టార్ ఎవరు అనేది క్యూరియాసిటీ.
హ్మ్. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అయిపోయినాయి అన్నీ కూడా.
అవును.
ఒక సినిమాలో ఇంకొకళ్ళు యాక్ట్ చేయటం అనేది కూడా పరిపాటి అయిపోయింది. స్టార్ హీరోలు అందరూ కలిసి కూడా సినిమాలు చేసుకుంటున్నారు. ఆ నేపథ్యంలోనే ఈ సినిమాకి సంబంధించిన లేటెస్ట్గా క్రియేట్ అయిన బజ్ నువ్వు అడిగిన క్వశ్చన్. ఇంకొక మెగాస్టార్ అంటే మోహన్ లాల్ గారు ఉన్నారు.
ఓకే ఓకే
మోహన్ లాల్ గారు కేరళ ఇండస్ట్రీలో ఆయన మెగాస్టార్.
అవును.
ఆ మెగాస్టార్ మన మెగాస్టార్తో కలిసి నటిస్తున్నారని చెప్పేసి ఇప్పుడు లేటెస్ట్ బజ్.
ఓకే ఓకే
ఈ స్క్రీన్ స్పేస్ ఎలా ఉంటుంది, స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంటుంది అనేది మోహన్ లాల్ గారు ఆల్రెడీ మన సినిమా తెలుగు ఇండస్ట్రీలో సినిమాల్లో చేశారు. ఆయన మన తెలుగు సినిమాల్లో కూడా చాలా సినిమాలు చేశారు. జనతా గ్యారేజ్ చేశారు, లేకపోతే దాని తర్వాత వచ్చిన సినిమాలు కొన్ని సినిమాల్లో చేశారు. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ మన తెలుగు ఆడియన్స్కి అందరికీ సుపరిచితం. ఈ జనరేషన్కి కూడా ఆయన సినిమాలు కూడా మన్యంపులి లాంటి సినిమాలు, లేకపోతే లూసిఫర్ లాంటి సినిమాలు ఇవన్నీ కూడా మన ఈ మధ్య కూడా తెలుగులో వచ్చినాయి. సో మోహన్ లాల్ గారు మన మెగాస్టార్ చిరంజీవి గారు ఒకటేసారి తెరపైన కనిపిస్తే స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంటుంది అని చెప్పేసి ఇప్పుడు అది కాకుండా బాబీ ఎలా డీల్ చేస్తారు వాళ్ళిద్దరు, ఇద్దరు మెగాస్టార్ని బాబీ ఎలా డీల్ చేస్తారని చెప్పేసి ఇప్పుడు టాపిక్ రన్ అవుతుంది. బట్ మనకి ఇద్దరు స్టార్స్ని డీల్ చేయడం అనేది బాబీ డీల్ చేయగలరని మన వాల్తేరు వీరయ్యలో నిరూపించారు. రవితేజ గారు ఉన్నారు, మాస్ మహారాజుగా ఇటు మెగాస్టార్ ఉన్నారు. ఇద్దరిని బ్యాలెన్స్ చేసి ఎవరి అభిమానుల్ని హర్ట్ చేయకుండా ఇద్దరు స్వయం స్వయం శక్తితో ఎదిగిన వాళ్ళు ఇద్దరు ఇండస్ట్రీలో బ్యాక్గ్రౌండ్ ఏం లేకుండా వచ్చినటువంటి వాళ్ళే. చిరంజీవి గారు కావచ్చు, లేకపోతే రవితేజ కావచ్చు, ఇద్దరు కూడా ఇద్దరిని బ్యాలెన్స్ చేసి నడిపిన వాల్తేరు వీరయ్య మంచి హిట్ కొట్టారు. సో ఇప్పుడు ఇంకొక స్టార్ హీరోతో స్క్రీన్ షేర్ చేసుకోవటం అనేది మనం కొత్త ఏం కాదు, ఎప్పటి నుంచో వస్తుంది. ఎన్టీఆర్ గారు, ఏఎన్ఆర్ గారు, కృష్ణ గారు, శోభన్ బాబు గారు వీళ్ళందరూ కూడా స్క్రీన్ షేర్ చేసుకున్నారు. ఇంకొక మెగాస్టార్ ఎవరు అనే దగ్గర ఈ టాపిక్ రన్ అవుతుంది కాబట్టి అది క్లారిటీ. మోహన్ లాల్ గారు కన్నడ అదే సారీ కేరళ మలయాళం ఇండస్ట్రీ నుంచి వీళ్ళిద్దరు స్క్రీన్ ప్రెజెన్స్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు సస్పెన్స్ అనమాట. ఇప్పుడు మెగాస్టార్ గారు ఆల్రెడీ మన శంకర వరప్రసాద్ గారిలో మంచి ఇంపార్టెంట్ రోల్ చేస్తారు వెంకటేష్ గారు.
ఓకే.
మన పెద్ద హీరోలు అందరూ కలిసి సినిమాలు చేసుకోవటం అనేది నడుస్తుంది, మనం చూస్తున్నాం. ఇప్పుడు వెంకటేష్ గారు అందరితో మల్టీ స్టార్లు చేస్తున్నారు, అలానే మనం ఇప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నారు.
అవును.
నెక్స్ట్ చిరంజీవి గారు ఒక స్టేజ్ మీద అన్నారు, బాలకృష్ణ నేను కలిసి చేస్తాము, కథ రెడీ అని చెప్పి డైరెక్టర్స్ అందరికీ సవాలు విసిరారు ఆయన. వాళ్ళంతా రెడీగా ఉన్నారు కలిసి చేసుకోవడానికి. ఇప్పుడు మోహన్ లాల్ గారు వెళ్ళి చిరంజీవి గారికి ఎలాంటి ఇంపార్టెన్స్ ఉన్న క్యారెక్టర్లు చేస్తారు, మోహన్ లాల్ గారు హట్ అవ్వకూడదు కేరళలో, కేరళ సంబంధించిన ఇండస్ట్రీ మెగాస్టార్ కాబట్టి, ఇటు మన తెలుగు ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా అది. సో ఈ ఇద్దరిని బ్యాలెన్స్ చేసి బాబీ అయితే మంచి సినిమా తీయగలరు. బాబీలో బాబీ గారు కూడా చిరంజీవి గారికి అభిమాని.
ఒక ఫ్యాన్ బాయ్ సినిమా చేస్తే ఎలా ఉంటుంది, మెగాస్టార్ల గారిలో ఆ మిస్ అయినటువంటి మ్యాజిక్ని ఎలా రిపీట్ చేశారు ఆయన.
అవును.
ఏదైతే మన కామెడీ టైమింగ్ కావచ్చు, వింటేజ్ మెగాస్టార్ని తెరపైన చూపించడంలో ఆయన సక్సెస్ అయ్యారు.
అవును.
అది ఆ క్యారెక్టర్ వాల్తేరు వీరయ్యలో వేరేగా చిరంజీవి గారిని ఎలా చూపించాలనుకున్నారు, ఆయన ఎలా చూడాలనుకున్నారు, అది చూపించారు. ఫ్యాన్స్ అంత హ్యాపీ. దాదాపు రెండు వందల కోట్ల పైన సినిమా కలెక్షన్స్ వచ్చినాయి దానికి కాంపిటీషన్లో కూడా, ఏది సంక్రాంతి పోటీలో మంచి హిట్ అయిన సినిమా.
అవును. అవును.
ఇప్పుడే ఆమె అదే మ్యాజిక్ రిపీట్ అయిద్దని చెప్పేసి అందరూ అభిమానులు అయితే కోరుకుంటున్నారు. బాబీ గత సినిమా చూసుకుంటే బాలకృష్ణతో చేసినట్టు బాలకృష్ణ గారితో చేసినటువంటి డాకు మహారాజ్ కూడా బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి నెంబర్స్ రాబట్టింది. ఫామ్లో ఉన్నారు, డైరెక్టర్ ఫామ్లో ఉన్నారు. ఇప్పుడు మెగాస్టార్ గారు కూడా ఇప్పుడు లైనప్ చూస్తే మామూలు లైనప్ లేదు. ఇప్పుడు ఆల్రెడీ అనిల్ రావిపూడి సినిమా చేస్తున్నారు, విశ్వంభర కంప్లీట్ అయిపోయింది, అది వర్క్ నడుస్తుంది.
ఓకే.
ఈ రెండు సినిమాలు చేతిలో ఉండగా మళ్ళీ బాబీ డైరెక్షన్లో ఒక సినిమా ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
అవును.
ఆ సినిమా గురించి మనం మాట్లాడుకుంటున్నాం. లైనప్ విషయంలో మట్టుకి యంగ్ హీరోలకి మన సీనియర్ హీరోలు అయితే సవాల్ విసురుతున్నారు. ఎందుకంటే యంగ్ హీరోలు పాన్ ఇండియా లెవెల్లో సినిమాలు మొదలుపెట్టేసి ఒక్కొక్కళ్ళు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలకి సినిమా చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
అవును.
బట్ ఇక్కడ చూసుకుంటే ఇటు బాలకృష్ణ గారు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు లైనప్ అయితే వెంకటేష్ గారు ఇప్పుడు ఈ సినిమా చేస్తున్నారు, శంకరవరప్రసాద్లో క్యామియో చేస్తున్నారు, త్రివిక్రమ్తో సినిమా అంటున్నారు, ఇంకొక రెండు సినిమాలు లైనప్లో ఉన్నాయి. సో వెంకటేష్ గారు బిజీగా ఉన్నారు, అందరూ బిజీగా ఉన్నారు. నాగార్జున గారు వందవ సినిమా కూడా మంచి ప్రాజెక్ట్ ఆయన సెట్ చేసుకున్నారు. మన కూలీలో చూసాము ఆయన్ని, కుబేరాలో చూసాము ఆయన్ని.
అవును.
ఎక్కడ కూడా ఖాళీ లేరు. సినీ హీరోల్లో ప్రతి ఒక్కళ్ళు కూడా వరుస లైనప్లతో చాలా బిజీగా ఉన్నారు. చిరంజీవి గారు కూడా దాదాపు నాలుగు ప్రాజెక్టులు చేతిలో ఉన్నాయి, ఇంకా డిస్కషన్స్ అవుతున్నాయి. సో యంగ్ టాలెంట్ ఏది వచ్చినా కానీ చిరంజీవి గారు ఇంటికి పిలిచి అప్రిషియేట్ అప్రిషియేట్ చేస్తారు. వాళ్ళలో క్యాలిబర్ ఉందనుకుంటే తనతో సినిమా చేసే అవకాశం కూడా ఇస్తున్నారు.
ఓకే.
సో మెగాస్టార్ లైనప్ అయితే సూపర్ ఉంది. సో ఇద్దరు మెగాస్టార్లని స్క్రీన్ మీద చూడటానికి రెడీ అయిపోవటం అయితే మన ఫ్యాన్స్కి అయితే మంచి ట్రీట్లా అనిపిస్తుంది. ఈ వార్తకు సంబంధించి కన్ఫర్మేషన్ ఎవరు ఇవ్వలేదు.
ఓకే.
మాళవిక మోహన్ హీరోయిన్ అంటున్నారు. ఇవన్నీ కూడా ప్రొడక్షన్ హౌస్ నుంచి ఎలాంటి క్లారిఫికేషన్ అయితే రాలేదు. ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ క్లారిఫికేషన్ వరకు వచ్చింది.
ఓకే. ఓకే.
ఆ విషయంలో అయితే వాళ్ళ అనౌన్స్మెంట్ వచ్చింది. ఈ మిగతా అన్ని స్పెక్యులేషన్స్కి తావు ఇచ్చినారు, వాళ్ళు ఖండించట్లేదు కాబట్టి, ఇవన్నీ కూడా పుకార్లను ఖండించట్లేదు కాబట్టి ఇది నిజమే అని సర్క్యులేషన్లో ఉన్నంతకాలం మనం నమ్మాలి.
ఓకే. అవును.
డిస్కషన్ అయితే నడుస్తుంది.